Hi friends, Telangana, Andhra Pradesh, Karnataka operator మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, రూరల్ ఏరియాలో ఆపరేటర్కి ఇన్పుట్ సిగ్నల్ ప్రాబ్లం ఒకసారి కట్ అవుతే పొద్దున తెల్లారి రావడము, ఈవినింగ్ రావడము, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారని మాకు టెలిగ్రామ్ గ్రూప్లో చాలామంది తెలియపరుస్తున్నారు. ప్రతి లాస్ట్ పరిస్థితిలో సరే దానికి మేము కూడా వారికి సపోర్ట్ చేస్తున్నాము. అది టెక్నికల్గానే అది ఇష్యూ. ఎందుకంటే ఒక నెట్వర్క్ ఒక 60 కిలోమీటర్లు, 70 కిలోమీటర్లు ప్రయాణం చేసినప్పుడు ఆ లాస్ట్ వాళ్ళకు ప్రాబ్లం అవుతుంది. సో దానికి కూడా మేము సొల్యూషన్స్ తయారు చేయడం జరిగింది. 100% మీకు గ్యారంటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాలు పూర్తిగా మీరు తెలుసుకోవాలంటే కొన్ని ఓపెన్గా చెప్పేటట్టు పరిస్థితులు లేవు. ఎందుకంటే ఇప్పుడు ఒక క్యాడర్లో మనం పనిచేస్తున్నాం కాబట్టి ఆ విషయాలు మనం మీకు మా టెలిగ్రామ్ గ్రూప్ చాట్లోకి వస్తే కేబుల్ టీవీ ఐక్యత సహకారం గ్రూప్లో ప్రతిరోజు రాత్రి 9 గంటలకు వీడియో చాట్ ప్రారంభమవుతుంది. అందులో క్లియర్గా మాట్లాడుకోవచ్చు. మీకు 100% మీకు మా టెక్నికల్ సపోర్ట్ గ్రూప్లో కూడా 100% న్యాయం జరుగుతుంది. దానికి మేము ఎయిర్ ఫైబర్ టెక్నాలజీని, అంటే వైర్ లేకుండా మీ ఏరియాలో 5, 10, 20 కిలోమీటర్ల వరకు కూడా సపోర్ట్ చేస్తున్నాము. ఇలా 2 ప్రాజెక్టులు కూడా కంప్లీట్ అయినాయి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో మిత్రులారా, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్రతి రూరల్ ఆపరేటర్కి రీచ్ అయ్యే వరకు కూడా మీ బాధ్యత, మన బాధ్యత, మనందరి బాధ్యతగా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. టెక్నాలజీ మారుతుంది, టెక్నికల్ సపోర్ట్ ఇస్తున్నాము, ఎక్విప్మెంట్ వచ్చాయి, అందరికీ అన్నీ తెలియాలంటే పాసిబిలిటీ కాదు. కాబట్టి మీకు మరీ మరీ ఒకటే చెప్తున్నాను, Telegram app download చేసుకోండి. కేబుల్ టీవీ ఐక్యత సహకారం టెలిగ్రామ్ ఫ్రీ గ్రూప్లో జాయిన్ కాండి. ప్రతిరోజు జరిగే 9 గంటల వీడియో చాట్లో మీరు జాయిన్ అయితే మీకు అద్భుతమైన శక్తి, అద్భుతమైన వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. అలా ఇప్పటికీ వందల వేల మంది అభివృద్ధి చెందారు. ఈరోజు టాపిక్లో మనము రూరల్ ఆపరేటర్లకు ఇన్పుట్ సిగ్నల్ ప్రాబ్లం అవుతున్న రెమెడీ ఏంటనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేశాము. దాని పూర్తి వివరాలు మీకు టెలిగ్రామ్ గ్రూప్ చాట్లో తెలియపరుస్తాము అని మీకు మాట ఇవ్వడం జరుగుతుంది. మరెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసిన వెంటనే మీరు ఈ టెలిగ్రామ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, గ్రూప్లో జాయిన్ కాండి. ప్రతి వాట్సాప్ గ్రూప్లో మా లింక్ ఉంటుంది, గ్రూప్ లింక్ ఉంటుంది. ఆ తర్వాత మీరు అద్భుతమైన స్టేజ్కి వెళ్ళిపోతారు. సో మిత్రులారా, మీరందరికీ శిరస్సు వంచి చెప్తున్నాను, రాబోయే రోజులు ఎవరైతే ఇంటర్నెట్ ఇస్తారో వాళ్ళదే రాజ్యం, వాళ్ళే మార్కెట్లో ఉంటారు, మిగిలిన వాళ్ళు ఉండరు. మీకు మేము మరీ మరీ చెప్తున్నాము, ఇంటర్నెట్ మించిన వ్యాపారం లేదు. ఎందుకంటే ఎన్ని రకాల మార్కెట్లో వ్యాపారాలు ఉన్నాయో అన్నిటి కూడా ఇంటర్నెట్ ఉంటేనే వాళ్ళ వ్యాపారాలు నడుస్తాయి. బ్యాంకు కావచ్చు, స్కూల్స్ కావచ్చు. రాబోయే రోజుల్లో విపరీతంగా ఇంటర్నెట్ వాడడం జరుగుతుంది. మీకు 100 MBPS అనేది మినిమం అవుతుంది. అంటే చూడండి, మీకు ఇవాళ 100 MBPS తోటి 5-6 కనెక్షన్లు ఇస్తున్నాం. అంటే 5-6 కనెక్షన్లు ఇస్తే ఇన్కము ఒక్కళ్ళ దగ్గరనే మనకు వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు. అంటే 5-6 కనెక్షన్లు ఈక్వల్ టు ఒక కనెక్షన్. రాబోయే రోజులలో మినిమం 100 MBPS నుండే వాడతారు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో లైట్లు, ఫ్రిడ్జ్, ఏసీ, ఎవ్రీథింగ్, ప్రతి ఐటెం కూడా వైఫై జోన్ అవుతుంది. ఇలా మీకు తెలుసు, కెమెరాలు వైఫైలో నడుస్తున్నాయి, ఎవ్రీథింగ్ వైఫైలో నడుస్తున్నాయి. రేపు రాబోయే రోజులలో రిమోట్ తోటే వాళ్ళ ఫ్రిడ్జ్, ఏసీ, ఎవ్రీథింగ్ కూడా నడుస్తుంది. సీసీ కెమెరాలు చూడండి. సో మేము సీసీ కెమెరాల టెక్నాలజీ నేర్పిస్తాం, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం. తర్వాత సోలార్ టెక్నాలజీ కూడా మేము ఇస్తున్నాం. కాబట్టి ఆపరేటర్ మిత్రులారా, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు గ్రూప్లో మీ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి, ఆదరించండి. మీకోసం మేము గత కొన్ని సంవత్సరాల నుండి అనేక రకాల వ్యయ ప్రయాసాలకు ఓర్చి గొప్ప గొప్ప ప్రోగ్రామ్స్ తోటి మేము ముందటికి వచ్చాము. మీరు అందరూ ఆశీర్వదిస్తారని, ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై కేబుల్ ఆపరేటర్, జై జై ఇంటర్నెట్ ఆపరేటర్. కేబుల్ ఆపరేటర్ ఐక్యత వర్ధిల్లాలి, కేబుల్ ఆపరేటర్ల మనుగడ బాగుండాలి. మిత్రులారా, మేమున్నాం మీ వెంట, మీరు రండి మా వెంట. కలిసికట్టుగా పని చేద్దాం, కలిసికట్టుగా ముందుకు పోదాం. జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.